హాయ్ ఫ్రెండ్స్, అస్సలాముఅలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs Sultana. So ఈ రోజు అయితే మన చందన గ్రాండ్ అయితే వచ్చేసానండి. సో ఆడి సింధూర్ సేల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చందన గ్రాండ్ లో అయితే up to sixty one percent all varieties pi offers.
So అయితే ఇస్తున్నారు.
మనమైతే చందన గ్రాండ్ లో ఫస్ట్ ఫ్లోర్ కి అయితే వచ్చామండి. ఇక్కడ కంప్లీట్ గా బ్రైడల్ వేర్ పట్టు శారీస్, కాంజీవరం పట్టు శారీస్, అలాగే కంచి పట్టు శారీస్ అన్ని ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఆడి సింధూర్ సేల్ లో మనకి థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు, సో థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫ్లాట్ ఫిఫ్టీ వన్ పర్సెంట్ వరకు కూడా offers ఉన్నాయండి. సో స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి ఉంటాయండి మనకి కంచిపట్టు శారీస్?
ఫోర్ థౌజండ్ నుంచి ఉంటాయి
ఫోర్ థౌజండ్ నుంచి ఉంటాయి. సో వీటిపైన కూడా మనకి ఇప్పుడు ఆడి సింధూర్ సేల్ offers ఉన్నాయి.
అవునండి.
ఓకే, సో మంచి ప్యూర్ కంచిపట్టు అండి ఇది.
Pure original Kanjeevaram,
So pure original Kanjeevaram sari అంటే అండి, మంచి purple and red colour combination, rich pallu వచ్చేసింది. సో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. సో ఇప్పుడు ఈ ఆషాఢానికి offers లో తీసుకుంటే శ్రావణ మాసానికి చక్కగా ఉంటాయండి. సో ఇది ఆఫర్ లో ఉంది మనకి, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ లో ఉంది. ఓకే, సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఇప్పుడు కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పల్లో చూసాం. ఇప్పుడు సెల్ఫ్ కలర్, సెల్ఫ్ డిజైన్, ఇది కూడా కాంజీవరంలో
కాంజీవరం, ప్యూర్ కాంజీవరంలో సెల్ఫ్ సిల్వర్ మేడం.
సెల్ఫ్ పైన సిల్వర్ వీవింగ్ వచ్చేసింది.
చిన్న design
Okay, so all over design వచ్చేసిందండి సిల్వర్ వీవింగ్ తో. చూస్తున్నారా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంటాయి కదండి.
ఒక ప్యాటర్న్
ఫోర్ థౌజండ్ నుంచి మనకి one lakh, two lakhs శారీకో ఉంటాయి.
one lakh two lakhs వరకు ఉంది.
ఓకే, సో చూస్తున్నారు కదండి
కాంజీవరంలో బ్రైడల్ వేర్లో సెలబ్రిటీ sarees,
సెలబ్రిటీ sarees కాంజీవరంలో బ్రైడల్ వేర్ లో సెలబ్రిటీ sarees అంటే అండి. వావ్, అసలు కలర్ కాంబినేషన్ రెగ్యులర్ కాకుండా డిఫరెంట్ గా వచ్చింది. సో ఆనియన్ పింక్ కి మ్యాంగో ఎల్లో కలర్ బార్డర్లు చూసారా, డిఫరెంట్ గా ఉంది. చాలా బాగుంటాయండి మనకి కంచిపట్టు sarees. చందన గ్రాండ్ లో క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. చూస్తున్నారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. లైట్ వెయిట్ ఉందండి, చాలా చాలా లైట్, చాలా బాగుంది,
చాలా లైట్ వెయిట్ అండి, జలదారులో ఉంటుంది.
సూపర్ ఉంది. సో నెక్స్ట్ ఈ కలెక్షన్ చూడండి, పేస్టల్ కలర్ కి మనకి డార్క్ కలర్ బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్. ఓకే, సిల్వర్ వీవింగ్. ఓ శారీ అంతా సిల్వర్ వీవింగ్ ఉందండి. అలాగే పల్లో borders golden zari weaving. So pure Kanjeevaram అండి. వీటిపైన కూడా మనకి flat fifty one, flat sixty వరకు కూడా offers ఉన్నాయి. చాలా టైప్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. సో పట్టు sarees గ్రాప్ చేసుకోవాలంటే వెంట వెంటనే తీసుకోండి, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో పైకి వెళ్ళి సెకండ్ ఫ్లోర్ లో ఇంకేం కలెక్షన్ ఉందో చూద్దాం. సో ఇప్పుడైతే చందన గ్రాండ్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇక్కడ కూడా మనకి sarees కలెక్షన్ వైడ్ రేంజ్ లో ఉంటాయి. అన్ని టైప్ ఆఫ్ sarees కలెక్షన్ అయితే ఉంటాయండి. సో ఇక్కడ కూడా మనకి up to sixty one percent వరకు offers ఉన్నాయి. ఓకే, మనకి ఎయిట్ నైన్టీ సిక్స్ ఉంది. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ లో సిక్స్ ట్వంటీ ఫైవ్ పడుతుంది డిజిటల్ పట్టు శారీ. సో డిజిటల్ పట్టు శారీ చూస్తున్నారు కదా, అన్నిట్లో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయండి మనకి. సో ఇది అండి, ఇది ఫ్యాన్సీ పట్టు, కొంచెం ఓపెన్ చేసి ఫ్యాన్సీ పట్టు శారీ చక్కగా మనకి ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. సో ట్వెల్వ్ హండ్రెడ్ ఉందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఇది అయితే ఈ శారీ మనకి. సో నెక్స్ట్ చూడండి సిల్వర్ పట్టు శారీ. ఇది కూడా అసలు అబ్బా ఎంత తక్కువ ప్రైస్ అండి, ఎయిట్ థర్టీ ఫైవ్ కి టూ శారీస్ అండి. అంటే మనకి four hundred and twenty rupees అలా పడుతుంది. సో చూస్తున్నారు కదా. సో ఇది చూస్తున్నారా, సాఫ్టీ పట్టు శారీ అండి, డిజిటల్ ప్రింటింగ్ the, మొత్తం ఆల్ ఓవర్ సిరోస్కి స్టోన్స్ ఉన్నాయి. కలర్స్ వస్తాయి కదండి ఇందులో. సో ప్రతి దానికి కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఈ ప్రైస్ ఉంటే అవాక్ అవుతారండి అసలు. చూడండి ఫైవ్ నైన్టీ ఫైవ్ రూపీస్, చాలా అంటే చాలా ఆఫర్ లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఆ శారీ ఏంటండి, జకాట్ పట్టు శారీ.
జకాట్ పట్టు.
సో మంచి రెడ్ కలర్స్ అండి శారీ అయితే. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో సిక్స్ ఎయిటీ సిక్స్ రూపీస్ కి టూ శారీస్ వస్తున్నాయి. జకాట్ పట్టు మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తో వచ్చేసింది. సో ఇది ఎంతండి?
ఏడు యాభై తొమ్మిది one plus two.
Wow, so one plus two అంటే త్రీ శారీస్ వస్తాయి ఇవి. సెవెన్ ఫిఫ్టీ నైన్ కి త్రీ శారీస్ అంటే అండి. చూస్తున్నారు కదా, ఫ్యాన్సీ శారీ కదండి ఇది. సో ఫ్యాన్సీ శారీ చక్కగా ఉన్నాయండి. sarees కలెక్షన్ అయితే మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చేస్తాయి. సో నెక్స్ట్ ఏం కలెక్షన్, కుప్పడం.
Jacquard పట్టు, కుప్పడం జకాట్ పట్టు,
కుప్పడంలో జకాట్ పట్టు శారీ అంటే అండి. సో చూస్తున్నారా, ఒక్కొక్కటి ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నా, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉన్నారండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, సిక్స్ హండ్రెడ్ వరకు వచ్చేస్తుంది. ఇది ఇది సిల్వర్ పట్టు శారీ, బాగుందండి ఈ శారీ అయితే చక్కగా ఉంది శారీ, సిల్వర్ పట్టు శారీ.
సిల్వర్ పట్టు.
సో ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది మనకి. సో ఇది వచ్చేసరికి ఫోర్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. శారీ అయితే చాలా బాగుంది. సో చక్కగా ఉంది చూస్తున్నారా, ఆల్ ఓవర్ మనకి సిల్వర్ జరీ వీవింగ్ వచ్చేసి four hundred and ninety five rupees పడుతుంది. అదేం శారీ అండి?
ఇది కూడా జకాట్ పట్టు, సిల్వర్ జకాట్ పట్టులోనే చాలా కలెక్షన్ చూపిస్తున్నారు. మొత్తం మనకి గ్రీన్ కలర్ లో వచ్చేసింది శారీ అంతా కూడా. సో ప్రైస్ వింటే చందన గ్రాండ్ విజిట్ చేసేస్తారండి. అసలు కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉంది, లైట్ వెయిట్ ఉందండి. First of all one plus two offer లో అయితే వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ మనకి fifteen hundred and ninety nine కి త్రీ శారీస్ ఇలాంటివి గ్రాప్ చేసుకోవచ్చు అండి వన్ ప్లస్ టూ ఆఫర్ లో. సో చూస్తున్నారు కదా, సిక్స్టీన్ హండ్రెడ్ కి మనకి త్రీ శారీస్ వచ్చేస్తాయి. సో కుప్పడం సిల్వర్ పట్టులోనే అనదర్ ప్యాటర్న్ చూపిస్తున్నా. అసలు ప్యాటర్న్ చూసారా ఎంత కొత్తగా ఉందో. ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తుంది. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో నైన్ ఫార్టీ నైన్ అంటే మనకి నైన్ ఫిఫ్టీ పడుతుందండి. టూ శారీస్ వస్తున్నాయి నైన్ ఫిఫ్టీకి. సో ఇలా మనకి ఇక్కడ చాలా టైప్ ఆఫ్ ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, కుప్పడం పట్టు, కుప్పడం ఫ్యాన్సీ, డిజిటల్ పట్టు. సో ఈ సెక్షన్ అంతా కూడా సెకండ్ ఫ్లోర్ లో మనం సో థౌజండ్ బిలోనే రేంజ్ లోనే వచ్చేస్తాయి. Three hundred, four, five hundred, six hundred లో వచ్చేస్తాయి. సో ఈ శారీస్ చూడండి, పట్టు శారీస్ కదండి, ఇది కూడా చక్కగా ఉంది పట్టు. వన్ ప్లస్ వన్ ఆఫర్ లో వస్తుంది. సో పట్టు శారీ ఇందులో అయితే ఆల్ కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్ అండి ఇందులో. అంటే మనకి single sari six hundred rupees పడుతుంది, ట్వెల్వ్ హండ్రెడ్ కి టూ శారీస్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఏమేమి శారీస్ ఉంటాయండి?
జార్జెట్ అమ్మా.
Georgette, Banaras georgette sari beautiful గా ఉందండి బనారస్ జార్జెట్.
Banaras georgette
ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ premium qualities, two thousand six ninety six ఉంది. సో శారీ అయితే చూస్తున్నారు కదా, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అండి, అప్ టు సిక్స్టీ వన్ వరకు కూడా ఉంటాయి మనకి. కలర్స్ ఉంటాయి కదండి ఇందులో.
ఉన్నాయమ్మా, ఫైవ్ కలర్స్ వస్తాయి.
అంటే ఎంత పడుతుంది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అంటే?
పద్నాలుగు డెబ్బై పడుతుంది మేడం గారు.
ఫోర్టీన్ సెవెంటీకి వచ్చేస్తుంది. సో నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకి బెనారస్ జార్జెట్ శారీ. ఇది కూడా మనకి thirty five percent, so forty five percent offer లో అయితే వస్తుందండి. ఇందులో మనకి ఇలా చక్కగా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది అసలు. సో చూస్తున్నారా ఎంత చక్కగా ఉందో.
పదమూడు పద్నాలుగులో ఉంటాయి.
Designer catalogue sari.
Three సెవెన్కి three saris.
Okay, one plus two offer లో ఉందండి ఈ శారీ అయితే. Three thousand six ninety six కి త్రీ శారీస్ వస్తున్నాయి. సింగిల్ కావాలంటే తీసుకోవచ్చు అండి, మనకి తీసుకోవచ్చు.
తీసుకొచ్చాను.
ఎంత పడుతుంది సింగిల్ అయితే?
పన్నెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
పన్నెండు వందల ముప్పై రూపాయలు. So three thousand six ninety six కి త్రీ శారీస్ అయినా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు అంటే అండి. సో మనకి బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్. సో బాగుందండి, కొత్త స్టైల్ ఇది, చక్కగా ఉంది. సో అలాగే నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ఇవి కూడా మనకి జార్జెట్ వస్తాయి, బెనారస్ జార్జెట్ శారీస్ అండి. వీటిలో కూడా అన్ని కూడా మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఆల్ ఓవర్ వీవింగ్ శారీ అంతా కూడా చక్కగా ఉంది. శారీ అయితే మంచి కలర్ అండి, వావ్ చాలా బాగుంది, లైట్ వెయిట్ గా ఉంది.
సో శారీ ప్రైస్ అండి చాలా చాలా ఆఫర్లో అయితే ఉంది ఆడి సిందూర్ సేల్ లో. సో వెంటనే విజిట్ చేస్తారు. శారీ ప్రైస్ చెప్తే just only eight hundred and seventy five rupees అండి ఆఫ్టర్ డిస్కౌంట్ పోను. వీటిలో అయితే మనకి సో నావీ బ్లూ కలర్ ఉంది, yellow colour, wine colour, pink colour, purple shade, so all type of shades ఉన్నాయి మనకి. కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. Just only eight hundred and seventy five rupees చూస్తున్నారు కదా ఆఫర్ ప్రైస్ లో. సో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇక్కత్ పటోలా శారీ అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, లైట్ వెయిట్, అలాగే గోల్డెన్ జరీ వివింగ్ తో వచ్చేసింది శారీ అయితే. ఇందులో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉంటే ప్యాటర్న్ అయితే చాలా బాగుంది కదా. సో ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఉందండి. ఇప్పుడు జస్ట్ మనకి seven ninety nine rupees, seven ninety nine కి ఇక్కత్ పటోలా శారీ అయితే వచ్చేస్తుందండి. అసలు చూడండి ఇంపాసిబుల్ అండి ఈ ఆఫర్ రావడం, ఓన్లీ జస్ట్ ఆడి సింధూర్ సేల్ అనే. సో మనకి ఆఫర్లో అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇది సిల్వర్ పట్టు అండి. ఓకే, సిల్వర్ పట్టు శారీ అయితే చూపిస్తున్నాను. మంచి పిస్తా green colour.
Two four two saris
Okay, two four కి టూ శారీస్, Two four కి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ కి టూ శారీస్ అయితే ఇస్తున్నారు.
two ఫోర్కి టూ sarees.
మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ తో మనకి పట్టు శారీ అండి. సో లైట్ వెయిట్ పట్టు శారీ. సో ఇక్కడ ప్రైస్ ఉంది చూడండి, one plus one offer two thousand four hundred and ninety six కి టూ శారీస్ వస్తున్నాయి.
డోలా.
డోలా, ఓకే. సో డోలా డిజిటల్ ప్రింటింగ్ అండి. డోలా డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసి గోల్డెన్ జరీ వివింగ్ తో వచ్చేసింది శారీ అయితే. ప్రతి దాంట్లో మనకి కలర్ ఆప్షన్స్ డిజైన్స్ అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా శారీ డిజైన్ ఒక్కొక్కటిగా ఇస్తున్నారు మనకి. సో ఇది చూస్తున్నారా, eight hundred and eighty nine rupees పడుతుంది ఈ శారీ అయితే. సో ఆఫ్టర్ డిస్కౌంట్ పోను చెప్తున్నానండి. సో ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ పట్టుస్ ఉన్నాయి, బెనారస్ పట్టుస్ ఉన్నాయి, బెనారస్ ఫ్యాన్సీ శారీస్, చాలా టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది చూడండి ఈ శారీ చాలా ట్రెడిషనల్ గా ఉందండి శారీ అయితే. మంచి వైన్ కలర్ కి green colour combination. Sari price వచ్చేసరికి eight hundred and ninety nine rupees అండి. చూస్తున్నారా? సో నెక్స్ట్ వచ్చేసి ఇది చూద్దాము. చక్కగా బార్డర్ లెస్ శారీ. సో ఇవన్నీ బెనారస్ శారీస్ అని అంటే అండి, బెనారస్ లోనే మనకి ఓపెన్ బార్డర్ స్టైల్ అయితే వచ్చేసింది, బార్డర్ లెస్ శారీ. చక్కగా గోల్డెన్ జరీ వీవింగ్ తో ప్రతి దాంట్లో కూడా కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో అలాగే దీనికైతే కాంట్రాస్ట్ వచ్చేసిందండి, బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. చక్కగా బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది మీకు. అలాగే మనకి శారీ అంతా కూడా పింక్ కలర్ లో ఉంది. సో చూస్తున్నారు కదండి, ఇదైతే మనకి just eight hundred and nine eleven hundred and ninety nine rupees కి అయితే పడుతుంది. నెక్స్ట్ ఆరెంజ్ ట్రెండింగ్ అండి. ఆరెంజ్ ఎవరికైనా కావాలి, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్న శారీ కలెక్షన్ ఎవరైనా ఎత్తుతుంటే చక్కగా వెంటనే విజిట్ చేయండి చందన గ్రాండ్ కి. అసలు మంచి బెనారస్ శారీ అండి, సూపర్ ఉంది కలెక్షన్ కూడా, కొత్త డిజైన్ కొత్త ప్యాటర్న్, మీనాకారి వివింగ్ తో వచ్చేసింది. శారీ అయితే భలే ఉందండి. కలర్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో అయితే. డిజైన్స్ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ శారీస్ పైన కూడా వన్ ప్లస్ టూ ఆఫర్ అయితే వస్తుంది. త్రీ థౌజండ్ కి మనకి త్రీ శారీస్ అండి. సో ఒకటి కాదు రెండు కాదు త్రీ శారీస్. సో ఇలా మనకి చాలా డిజైన్స్ చాలా కలర్స్ అయితే ఉన్నాయండి కలెక్షన్. అలాగే మనం హ్యాండ్లూమ్ శారీస్ సెక్షన్ కి అయితే వచ్చామండి. ఇలా మనకి ఏ సెక్షన్ లో ఏ కలెక్షన్ కావాలన్నా మీకు సో offers offers అయితే ఉన్నాయండి. ఆడి సింధూర్ సేల్ లో కుప్పడం పట్టు శారీ. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. అసలు వీవింగ్ కానివ్వండి, బార్డర్ డిజైన్ చూస్తున్నారా చక్కగా ఉంది. ఇది ఎంత పడుతుంది మనకి?
ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఇది ఓన్లీ మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ లో two thousand sari fourteen hundred పడుతుందండి. సో హ్యాండ్లూమ్ కలెక్షన్ కావాలన్నా గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ ఇది ఏం శారీ?
ఇది కోయంబత్తూర్ పట్టు.
కోయంబత్తూర్ పట్టు. వావ్, అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. పెద్దవాళ్ళు ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు ఇలాంటి షేడ్స్. సో కావాలని అడుగుతుంటారు. ఇది ఎంత పడుతుంది అంకుల్?
టూ ఫోర్ది
ఇది సిక్స్ సిక్స్టీన్ థర్టీ ఫైవ్ పడుతుంది. అన్నిటిపైన offers ఏనండి, అన్నిటిపైన offers.
టోటల్ థర్టీ.
సో ఇవి వెంకటగిరి శారీస్ కదా అంకుల్?
అవును,
ఇది వెంకటగిరి శారీస్. వెంకటగిరి శారీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి.
డిస్కౌంట్ పోను five nine six.
Wow, discount పోను ఫైవ్ నైన్టీ సిక్స్ ఏనంటండి Venkatagiri saris. Saris Venkatagiri.
ఇది Venkatagiri hundred count
So Venkatagiri hundred count sari అండి, జస్ట్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అండి, seven eighty six rupees sari. Plain వచ్చేసి గోల్డెన్ జరీ వీవింగ్ వచ్చేసింది. సో ఇందులో కూడా కలర్స్ ఉంటాయి మనకి, డిజైన్స్ ఉంటాయి.
full colours, hundred colours.
So hundred colours వరకు ఉన్నాయంటండి. సో చూస్తున్నారు కదా కలెక్షన్స్, ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ శారీసే కలెక్షన్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. ప్రతి కౌంటర్ లో ప్రతి సెక్షన్ లో ఈవెన్ శారీస్ అనే కాదు, readymade, kids wear, men's wear collections పై కూడా up to sixty one offer ఉంది.
Madam thirteen fifty six nine fifteen.
Nine fifteen rupees పడుతుందండి ఈ శారీ. ఇది కూడా హ్యాండ్లూమ్ పట్టు శారీయే మనకి. సో చూస్తున్నారా మొత్తం మనకి వీవింగ్ వచ్చేసి చక్కగా ఉంది, చక్రీ వీవింగ్ వచ్చింది.
చక్రీ వీవింగ్ బాగుంటుంది.
సో స్పెషల్ శారీ అండి, డిఫరెంట్ గా ఉందండి.
చూసారు కదా.
ఆడి సింధూర్ సెల్ లో మనకి ఇలా మనకి silk saris, georgette, crepe saris counter కూడా. సో ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్స్ పెట్టారు, వాటిపైన కూడా offers ఉన్నాయి. కాటన్ శారీస్ సెక్షన్ అండి, ఇదంతా మనకి ఫ్యాన్సీ సెక్షన్. సో ఇందులో Banaras, ikat, Patola, so all type of collections ఉన్నాయి. అన్నిటిపైన offers ఉన్నాయి. sarees కలెక్షన్స్ కూడా లేటెస్ట్ డిజైన్స్ చక్కగా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో I hope మీ అందరికి ఈ ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటాయి. సో అలాగే ఈ ఆడి సింధూర్ సేల్ కి మీరు కూడా విజిట్ చేసేసేయండి తప్పకుండా మన చందన గ్రాండ్ కి. బాయ్ మరి.